గమనించాలి, గమనించాలి. దూషించిన, ద్వేషించిన ప్రతి ఒక్కరూ అరణ్యములోనే రాలిపోయారు అన్న మాట వాస్తవం. కడవరి కాల సిద్ధపాటు కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ప్రతి విషయాన్ని నువ్వు ద్వేషించినట్లయితే గుర్తుపెట్టుకో, ఆనాడు అరణ్యంలో రాలిపోయినట్లుగా, ఆ నోవాహు కాలములో వారందరూ జలప్రలయంలో నాశనమైనట్లుగా, ఈ చివరి దినాల్లో, కడవరి దినాల్లో ప్రభు వచ్చినప్పుడు విడిచిపెట్టబడతావన్న విషయం వాస్తవం. 2వ పేతురు 2వ అధ్యాయము 5వ వచనం రాయబడినది కదా, భక్తిహీనుల సమూహము మీదికి జల ప్రళయము రప్పించినప్పుడు, అంటే భక్తిహీనుల సమూహము మీదికి ఆయన జల ప్రళయమును, అగ్నిని రప్పించబోతున్నాడు, దాని ద్వారా నాశనము చేయబోతున్నాడు. అక్కడ గమనించినట్లయితే ఇశ్రాయేలీలు ద్వేషించిన కారణాన్ని బట్టి వారు అరణ్యములోనే రాలిపోయారు. నోవాహు కాలంలో ప్రజలు దేవుని సేవకుని, సువార్తను ద్వేషించిన కారణాన్ని బట్టి జల ప్రళయములో వారు నాశనమైపోయారు. మరి ప్రతిదానిని దూషిస్తున్న నీ పరిస్థితి, నా పరిస్థితి ఏమిటి అర్థం చేసుకోవాలి. గమనించాలి, గమనించాలి. దూషించిన, ద్వేషించిన ప్రతి ఒక్కరూ అరణ్యములోనే రాలిపోయారు అన్న మాట వాస్తవం. కడవరి కాల సిద్ధపాటు కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ప్రతి విషయాన్ని నువ్వు ద్వేషించినట్లయితే గుర్తుపెట్టుకో, ఆనాడు అరణ్యంలో రాలిపోయినట్లుగా, ఆ నోవాహు కాలములో వారందరూ జలప్రలయంలో